నమస్తే. గురు భగవానుడి యొక్క వక్రగతి అంటే రెట్రోగ్రేడ్ రేపు మొన్న నవంబర్ 11వ తారీఖు నుంచి రేపు మార్చ్ 6వ తారీఖు 2026 అక్కడ వరకు కూడా జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం ఇన్ఫ్లుయెన్స్లో ఉండబోతోంది. అయితే ప్రతి ప్లానెట్ యొక్క రెట్రోగ్రేడ్ పురోగతి, రెట్రోగ్రేడ్ ఫేజ్ వక్రగతి అది ఏ రకంగా ఉంటుందనేది ఆ ప్లానెట్స్ యొక్క వక్రగతి టైంలో మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే గురు భగవానుడు majestic of all the planets, అతి పెద్ద ప్లానెట్. ఏ ప్లానెట్ అయితే నాలెడ్జ్కి, విజ్డమ్కి, స్కిల్ సెట్కి ప్రతీకో, ఏ ప్లానెట్ అయితే ప్రాస్పెరిటీకి, ఫార్చ్యూన్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ యొక్క వక్రగతి ఏ రకంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం. నవంబర్ 11వ తారీఖు నుంచి మార్చి 2026 వరకు ఈ జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ కర్కాటక రాశిలో ఆయన సంచారం చేయడం మొన్న మనం చెప్పుకున్నాం. కర్కాటక రాశిలో ప్రవేశించిన తర్వాత ఏ రాశుల వారికి ఏ ఎఫెక్ట్స్ ఉంటాయనేది చెప్పుకున్నాం. అయితే ఆ కర్కాటక రాశిలోనే ఈయన రెట్రోగ్రేడ్ అవ్వడం, తర్వాత మళ్ళీ మిథునంలోకి రావడం, అట్ the same time అక్కడ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి ప్లానెట్, ఈ పర్టిక్యులర్ ప్లానెట్ ఏదైతే ప్లానెట్ స్కిల్ సెట్కి, విజ్డమ్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ కనుక రెట్రోగ్రేడ్ అయితే ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, మనలో ఉన్న నాలెడ్జ్ కానివ్వండి, మనలో ఉన్న స్కిల్ సెట్ కానివ్వండి, మనలో ఉన్న విజ్డమ్ని కానివ్వండి, మనలో ఉన్న క్వాలిటీస్ని కానివ్వండి, రీఅసెస్ చేసుకునే టైం ఇది. Absolutely reassessment phase. ఈ రీఅసెస్మెంట్ ఫేజ్ ఎలా ఉంటుంది అంటే, మనం చేయగలిగింది ఏంటి, చేయలేనిది ఏంటి, మనం చేయవలసింది ఏంటి, ఎక్కడ ఇంప్రూవ్మెంట్ కావాలి, అసలు ఏ జోన్లో మనం సరిగ్గా టచ్ చేస్తున్నాము, ఏ జోన్లో మనం ఇక్కడ సరిగ్గా టచ్ చేయలేకపోతున్నాము అనేది కూడా ఇక్కడ, అంటే స్కిల్ సెట్ పరంగా కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, ప్రమోషన్స్ కోసం కానివ్వండి, అప్గ్రేడేషన్ కోసం కానివ్వండి, ఏదన్నా మనం సాధిద్దాం అనుకుంటే అటువంటి ఫేజెస్లో కానివ్వండి, ఇక్కడ మీరు చాలా బాగా రీఅసెస్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఫేజ్ ఆఫ్ రీఅసెస్మెంట్. అంతేగాని రెట్రోగ్రేడ్ ఉన్న ప్లానెట్ మొత్తం స్తంభన చేసేస్తుంది, మిగతావన్నీ పాడు చేసేస్తుంది అని కాదు అర్థం. తర్వాత ఇక్కడ గురు భగవానుడు రెట్రోగ్రేడ్ అయ్యి ఇక్కడ రకరకాల ఫేజెస్లో ఆయన ట్రాన్సిట్ అవుతూ ఉంటారు. ఆ రకరకాల ఫేజెస్లో ట్రాన్సిట్ అవుతుండగా మనం చెప్పుకుంటాం. కానీ ఈ రకంగా ఇప్పుడు ఫోకస్ని, డిసిప్లిన్ని మనం ఎలా అలైన్ చేసుకోవాలి, మన స్కిల్ సెట్ని అలైన్ చేసుకుంటూ జీవితంలో క్రమశిక్షణ, క్రమబద్ధంగా మనం ఏ రకంగా మన నిర్ణయాలు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే మనం చేయడం కానివ్వండి చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అయితే ఇక్కడ గురు భగవానుడు అనంగానే రెండే రెండు జ్ఞాపకం వస్తాయి. ఒకటి ప్రాస్పెరిటీ, రెండోది పెళ్ళి. ఈ రెండు తప్ప ఇంకా గురువుకి దేనిలోనూ సంబంధం లేదనుకుంటారు. అస్సలు కాదండి. గురు భగవానుడు ముందు knowledge, wisdom, skills, skill set, talent, మాట్లాడే విధానం, ఆలోచన విధానం, తర్వాత ఒక మనిషితో మాట్లాడేటప్పుడు 2 minutes తర్వాత ఇంక అసలు మాట్లాడాలనిపించదు. వాళ్ళకి ఏం తెలియదు అనే విషయంలో మనకి అంటే ఒక రకంగా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళకి ఏం తెలీదు అనేది కట్ చేసేసేయండి. జాగ్రత్తగా వినండి. ఏం తెలీదు అనేది కట్ చేయండి, ఇక్కడి నుంచి కంటిన్యూ చేయండి. ఒక ఫస్ట్ 2 minutesలో ఇంప్రెస్ చేయగలుగుతారు ఎవరైనా అని అనుకుంటాం. వీళ్ళందరూ గురుబలం ఉన్నవాళ్ళు. అయితే గురుబలం లేని వాళ్ళు ఇంప్రెస్ చేయలేకపోతారా అనే నిర్ధారణకి వెంటనే దూకేయకండి, ఇబ్బంది లేదు. ఎక్కడైనా సరే నేర్చుకోవడం, స్వతహా రావడం, ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. కొన్ని కొన్ని స్వతహా వస్తాయి, కొన్ని కొన్ని నేర్చుకుంటే వస్తాయి, అన్నీ నేర్చుకుంటే రావు. అలా అని అన్నీ కూడా స్వతహా రావు. సో కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, ఏ రకంగా అయితే మనం ఇక్కడ మనం పెంపొందింప చేసుకోవచ్చు, ఏ రకంగా మనం ఫోకస్ అండ్ డిసిప్లిన్ని అలైన్ చేసుకోవచ్చు అనేది ఏ రాసుల వాళ్ళకి ఏ ఫీల్డ్స్లో ఏ స్పియర్స్లో ఆయన మంచి చేయబోతున్నారు, ఏ రాసుల వాళ్ళకి ఆయన కాస్త మిథున్ రాశి వారికి జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందాము మరి. అయితే మిథున్ రాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ వచ్చి బుధ భగవానుడు. జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ ఏ రకంగా మీకు ఎటువంటి చేంజెస్ తీసుకురాబోతోంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ ఈ రెట్రోగ్రేడ్లో మీకు మీ రిసోర్సెస్ కానివ్వండి, మీ పొజెషన్స్ కానివ్వండి, అంటే మీకున్న రిసోర్సెస్ అంటే మీకున్న మీ పొజెషన్స్ కానివ్వండి, అంటే మీరు సంపాదించింది కానివ్వండి, మీరు ఇన్నాళ్ళు సంపాదించింది కానివ్వండి, జీవితంలో ఎటువంటి పొసెషన్స్ అయినా సరే, అది ఆస్తి పరంగా కానివ్వండి, నాలెడ్జ్ పరంగా కానివ్వండి, క్రియేటివిటీ పరంగా కానివ్వండి, మెంటల్ క్లారిటీ పరంగా కానివ్వండి. కొంతమందికి వాళ్ళ ఫ్యామిలీ ఆస్తిని బతుకుతూ ఉంటారు. నేను ఇలాంటి వాక్యాలు విన్నాను కొంతమంది నోళ్లలో నుంచి, చాలా బాగుంటాయి. అటువంటి వింటే వినడానికి అంత బాగుంటే అనుభవిస్తే ఇంకెంత బాగుంటుందో అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. సో కాబట్టి అటువంటివి జ్ఞప్తికి తెచ్చుకుని బతకడం లాంటివి, జీవించడం లాంటివి చేస్తూ ఉంటారు. ఎమోషనల్ ఎక్కువ అవుతారు మిథున రాశి వాళ్ళు ఇక్కడ ఈ టైంలో. రిసోర్సెస్ అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వాడగలిగిన రిసోర్సెస్. సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంట్లో టూల్స్ ఉన్నాయి, యాక్సెసరీ ఉంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దాన్ని ఏమంటారు, మనకి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ చాలా వస్తున్నాయి కదా. ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ని ఉపయోగించి మనకి లైఫ్ చాలా ఈజీ అయిపోయింది, ఫార్చునేట్లీ అన్ఫార్చునేట్లీ. సో ఆ electronic gadgets is a resource. ఎందుకంటే దాన్ని వాడి మనం జీవితంలో సుఖపడుతున్నాము, లేదా మనం ఏదైనా చేయగలుగుతున్నా, నేర్చుకోగలుగుతున్నాం, అంతేనా? సో ఆ రకంగా కూడా చూసినా సరే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ని యూజ్ చేస్తూ మనం చేస్తున్నాం కాబట్టి అది ఒక రిసోర్సే. సో ఏదైనా సరే ఆ రిసోర్సెస్ ఓకే నాకు ఇవి ఉన్నాయి, నేను ఇది వీటితో ఇవి చేయగలుగుతున్నాను, నేను వాటితో ఇవి సాధించాను, నేను ఇవి నా పొసెషన్ అని నెమరేసుకోవడం లాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అట్ the same time ఇక్కడ మీకు కొన్ని చేంజెస్ చేద్దామని చాలా ఉంటూ ఉంటుంది in terms of finances. And company owners ఎవరైనా ఉంటే చాలా వరకు స్ట్రక్చరల్ చేంజెస్ చేస్తారు, ఆర్గనైజేషన్లో కూడా చేంజెస్ చేస్తారు. ఇది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అట్ the same time ఇక్కడ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళకి షేర్డ్ అసెట్స్ ఉంటాయి, ఆస్తిపాస్తులు పంచుకోవడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అట్ the same time అంటే ఆస్తిపాస్తులు పంచుకోవడం అంటే గొడవలు ఏమైనా అవుతాయా అని అక్కడికి వెళ్ళిపోకండి. ఇక్కడ చాలామంది కొనుగోళ్ళు ఏమైనా చేస్తే వీళ్ళ పేరు మీద పెడదామా వాళ్ళ పేరు మీద పెడదామా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, అది కూడా షేరింగ్ ఆఫ్ అన్ అసెట్ కిందకే వస్తుంది. సో ఆ రకంగా నిదానంగా సైలెంట్గా ఆలోచిస్తే ప్రేమపూర్వకంగా డెసిషన్స్ తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఈ షేర్డ్ రిసోర్సెస్ మీద మీకు ఏమవుతుందంటే ఆస్తిపాస్తులు ఒకళ్ళ పేరు మీద ఒకళ్ళు పెట్టుకోవడం, వాటిని ఉపయోగించి మీరు ఇంకేదైనా చేసుకోవాలని అనిపించడం, ఆలోచన రావడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఇక్కడ మంచి టైం పీరియడ్ అని చెప్పాలి in terms of financial planning. But at the same time discussion ఎవరితో చేస్తున్నారు అనేది చాలా important. Financial planning, financial discussion చేసేటప్పుడు చాలా ఆచితూచి చేయండి. బట్ అట్ the same time ఇక్కడ హడావిడి నిర్ణయాలు తీసుకోవడం, హడావిడిగా ఫైనాన్షియల్స్ని ప్లాన్ చేసేయడం, డిస్కషన్లు పెట్టడం లాంటివి చేయబోకండి. ఇక్కడ అట్ the same time ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సింగిల్గా ఎవరైనా ఉంటే, అంటే మ్యారిటబుల్ ఏజ్ ఉండి మ్యారేజ్ చేసుకుందాము లేదా ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళి దాన్ని తద్వారా వైవాహిక జీవితంలోకి మార్చుకుందాం అనుకునే వాళ్ళకి ఇక్కడ మంచి గ్రోత్ ఉంటుంది, మంచి ఫోకస్ ఉంటుంది, ప్లాన్ బాగా చేసుకుంటారు, లైఫ్ని రీఆర్గనైజ్ చేసుకుంటారు, ఒక ఐడియాలజీ ఉంటుంది, ఐడియాలజీతో ముందుకు వెళ్ళగలుగుతారు, శుభంగా ఉంటుందన్నమాట. చాలా చాలా ప్రాస్పెరిటీని మీరు గెయిన్ చేయగలుగుతారు లైఫ్లో. ప్రాస్పెరిటీని గెయిన్ చేయగలగడం, తర్వాత సరైన నిర్ణయాలు తీసుకోవడం, సరైన లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడం, ఆ లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకుని మీరు ప్రాస్పరస్గా లైఫ్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆ సద్భావనలోకి రావడం లాంటివి కూడా జరగడానికి సంపూర్ణ అవకాశాలు ఇక్కడైతే ఏర్పడుతున్నాయి. శుభం భూయాత్.